జై శ్రీ సోమనాథ్. పార్ట్ పదిహేను. కాపాలికులు అమాయకులైన బాలికలను అపహరించి త్రిపుర సుందరికి బలిస్తారని, శ్మశానానికి తీసుకువెళ్ళి బాలికల రుధిరంతో భైరవుణ్ణి ఆరాధిస్తారని అతను విన్నాడు. కానీ చోళ సోమనాథుని నర్తకి కదా, ఈమెకు అలాంటి భయమే ఉంటుంది. కాపాలికుడు చోళ వైపే చూస్తూ వెంబడిస్తున్నాడు. భీమదేవుడు కూడా కాపాలికుని మీదే దృష్టించి గర్భగృహం చాటుకు వెళ్ళాడు. చోళ సముద్రానికి వెళ్ళే ద్వారాన్ని సమీపించింది. ఆ సమయంలో సముద్రానికి ఎందుకు? భీమదేవుడు తలుపు చాటు నిల్చున్నాడు. కాపాలికుడు సముద్రపు మెట్ల మీద ఒక చెట్టు నీడలో నిల్చున్నాడు. కానీ చోళ ఆమె ఒడ్డు చివరి మెట్టు మీద ఉన్నది. వేగంగా వస్త్రాలు విప్పుతున్నది. ఇద్దరు పురుషులు వేర్వేరు భావాలతో, అసంతృప్త నేత్రాలతో పోతుటీగల్లా తన శరీర శోభను ఆస్వాదిస్తున్నారని ఆమెకు తెలియదు. చోళ వస్త్రాలు విప్పింది. అమృతం వర్షించే వెన్నెల్లో, అందం చిందే సాగరుని తరంగ కాంతుల్లో ఏకాంతంగా భాసిస్తున్న తీరాన జలజాతి అయిన లక్ష్మిలా వస్త్రహీన సౌందర్యంతో చంద్రకిరణాలను పిండిపోసిన చిన్ని వెన్నెల బొమ్మలా కనిపిస్తున్నది. మహాప్రవాహంలా పొర్లుతున్న ఆ సౌందర్య నిరీక్షణలో భీమదేవుడు కదిలిపోయాడు. చోళ స్నానం చేయడానికి సముద్రంలోకి దూకింది. సముద్రంలో తుఫాను వస్తున్నది. కొప్పు విప్పి మృదువుగా చిక్కులు సవరించుకున్నది. బొగ్గపై, మెడపై, వక్షస్థలంపై, పొట్టపైన చేతితో నెమ్మదిగా నిమురుకుంటూ ఒక మునగ వేసింది. అలా ఒక క్షణం ఉండి లేచి మళ్ళీ మునిగింది. కాళ్లతో చేతులతో నీళ్లు ఎగజిమ్మి వెలికిలా పడుకొని కాసేపు ఈదింది. మిలమిలా మెరిసే అలల్లోంచి చంద్రకిరణాలు ఆమె శరీరం మీద పడుతున్నాయి. ఆమె సౌందర్యం అప్పుడే మోహశక్తిలోంచి విడదీసిన ముత్యంలా మెరుస్తున్నది. సముద్రుడు కూడా తరంగడోలల్లో నెమ్మది నెమ్మదిగా మమకారంతో ఊగిస్తున్నాడామెను. భీమదేవుడెందరో స్త్రీలను, మంచివాళ్లను, చెడ్డవాళ్లను, సౌందర్యమూర్తులను, సరసులను, విరుసులను చూచాడు. కానీ ఇలా తనను ముగ్ధుణ్ణి కావించిన స్త్రీని చూడలేదు. సరే, ఊహించుకోలేదు కూడా. వెన్నెలను, అలలను, చిరుగాలిని, లావణ్యాన్ని రంగరించి చేసిన సౌందర్యమూర్తి చోళ.
తన ఉన్మత్త సౌందర్యంతో మూర్ఛితులు సృజిస్తూ ఉన్న స్వప్న కన్యక చోళ సౌందర్య స్నానం పూర్తి అయింది. మోకాళ్ళ వంటి నీళ్లలో నిల్చుని కొప్పు పిండి ముడివేసుకుని నీటిలో నుంచి తీరానికి వచ్చింది. భీమదేవుడు ఆమె సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఆ విరేపూసిన వెన్నెలలో సముద్రపుటలల ముగ్ధకాంతంలో సాక్షాత్ రస జగత్తులా నిలిచిన ఆ చిత్రాన్ని చెడగొట్టడానికి నల్లని మచ్చల రాహులా ఆ కాపాలికుడు వేగంగా వెళ్ళి చేతిలోని శల్యగదను త్రిప్పుతూ చోళా ముందు నిల్చున్నాడు. ఆనందంతో ఉత్సాహంతో తేలిపోతున్న ఆ సుకుమారి కాపాలుకుని బీభత్స స్వరూపాన్ని చూచి భీతితో వెనక్కు జరిగి కెవ్వున అరిచింది. ఆ అరుపుతో సముద్ర తరంగ సంగీతంలో మనోహరమై వెలుగొందుతున్న శాంతి భగ్నమైంది. భీమదేవునికి ఇది ఒక అఘాతం వలె తగిలింది. సింహంలా ఒక్క దూకుతూ మెట్లను దాటి కాపాలుకుని మీద విరుచుకుని పడ్డాడు. పడుతూనే అతని మెడను ఒడిసి పట్టుకున్నాడు. చోళాను పట్టుకోవడానికి లేచిన కాపాలుకుని చేయి అలా ఆగిపోయింది. చోళ భయపడి మూర్ఛిల్లింది. భీమదేవుని శక్తికి లొంగిపోయి ఆ కాపాలికుడు పశువులా అరుస్తూ ఊరిచేరుల్లాంటి అతని చేతులను కొరకాలని ప్రయత్నించాడు. భీమదేవుని కోపానికి అంతులేదు. కాపాలికుని మెడ ఒడిసిపట్టి ఎత్తి నేల మీద కొట్టాలని ప్రయత్నించాడు. కాపాలికుడు కూడా తన సత్తువనంతా ఉపయోగించి అతన్ని నెట్టివేయాలని ప్రయత్నించాడు. అలా ఒకరినొకరు పడగొట్టుకోవాలని ప్రయత్నిస్తూ బాహాబాహీ పోరాటంతో నెమ్మదిగా నీళ్ళలోకి దిగారు. ఇక భీముని నిగ్రహం సడలిపోయింది. పెదవులు బిగించి ఆ కాపాలుకుని ఎత్తి నీడల్లో పడవేసి మెడ అరివి పట్టుకొని ఒకసారి రెండుసార్లు అలా ఎన్నోసార్లు గట్టిగా ఇంకా గట్టిగా ముంచాడు. కాపాలికుడు పెనుగులాడటం మాని నోట నురుగులు క్రక్కుతున్నాడు. అలా నురుగులు క్రక్కుతూ నీళ్ళలో మృతప్రాయుడై పడిపోయాడు కాపాలికుడు. తిరిగి లేవకపోవడం చూసిన తర్వాత భీముని కోపం ఉపశమించింది. కాలితో ఒక్క నెట్టు నెట్టి తీరానికి వచ్చాడు. సశేషం.